పవిత్ర చార్ధామ్ యాత్రలో ఒకటైన కేదార్నాథ్కు బయలుదేరిన యాత్రికులకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. వారు ప్రయాణిస్తున్న హెలికాప్టర్లో సాంకేతిక లోపం తలెత్తి గాల్లో చక్కర్లు కొట్టింది. అయితే పైలట్ అప్రమత్తత వల్ల వారంతా సురక్షితంగా బయటపడ్డారు. కేస్ట్రల్ ఏవియేషన్కు చెందిన హెలికాప్టర్ సిస్రీ నుంచి కేదార్నాథ్కు బయలుదేరింది. అందులో సాంకేతిక సమస్య తలెత్తడంతో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తుండగా గాల్లో చక్కర్లు కొడుతూ హెలిప్యాడ్కు సుమారు 100 మీటర్ల దూరంలో గడ్డి నేలపై ల్యాండ్ అయింది. పైలట్ చాకచక్యంగా వ్యవహరించి సురక్షితంగా ల్యాండ్ చేయడంతో ప్రయాణికులకు పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటనతో అక్కడున్న పర్యాటకులు భయభ్రాంతులకు గురయ్యారు. గట్టిగా కేకలు వేస్తూ అక్కడి నుంచి పరుగులు తీశారు. ఘటనలో ఎటువంటి ప్రమాదం జరగలేదు. హెలికాప్టర్లో ప్రయాణిస్తున్న 6 ప్రయాణికులు, పైలట్ సురక్షితంగా ఉన్నారు. సిస్రీ నుంచి కేదార్నాథ్ ధామ్కు 6 ప్రయాణికులతో వస్తున్న హెలికాప్టర్ కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా అత్యవసర ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. సాంకేతిక సమస్యకు గల కారణాలపై విచారణ కొనసాగుతోందని జిల్లా విపత్తు నిర్వహణ అధికారి తెలిపారు. గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్లతో కూడిన చార్ధామ్ యాత్ర మే 10న ప్రారంభమైంది. హిందువులకు ఈ యాత్ర ఎంతో పవిత్రమైంది. సాధారణంగా చార్ధామ్ యాత్ర ఏప్రిల్, మే నుంచి అక్టోబర్, నవంబర్ వరకు జరుగుతుంది. ఇది యమునోత్రి నుంచి మొదలై గంగోత్రి, కేదార్నాథ్ మీదుగా సాగి చివరకు బద్రీనాథ్లో ముగుస్తుంది. ఈ ఏడాది యాత్రికుల రద్దీ ఎక్కువగా ఉండడంతో ఉత్తరాఖండ్ ప్రభుత్వం యాత్రికులందరికీ రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేసింది.